ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో నవరాత్రులు రాబోతున్నాయి. ఈ నవరాత్రుల్లో తాంత్రిక వస్తువులు ఏది పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయని అడిగారు. కొన్ని వస్తువులు చెప్తాను, మీరు వీటిని సేకరించడానికి ప్రయత్నించండి. ఆన్లైన్లో తీసుకోవచ్చు, మన ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా ఉంటాయి. ముఖ్యంగా మొట్టమొదటిగా హతాజోడి. మీకు ఎవరికైనా సరే హతాజోడిని మన వెబ్సైట్లో లేదు, మీరు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది హతజోడి మొట్టమొదటిగా. అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ నారియలు అంటాం, శ్రీఫలం అంటాం, చిన్నవి కొబ్బరికాయలు అంటాం. అలాగే ముఖ్యంగా బదనిక ఏదైనా దొరికితే మామిడి బదనిక, మోదిగ బదనిక, చింత బదనిక, రావి బదనిక, వేప బదనిక. అలాగే ఎవరైనా సరే మార్కెట్లో మీరు షేర్ మార్కెట్ కావచ్చు, వడ్డీ వ్యాపారం చేసేవారైనా సరే ఈ సమయంలో వీటన్నిటిని కలిపి మీ దగ్గర పెట్టుకోవడం ప్రయత్నించండి. సేకరించడానికి ఈ సమయంలో సేకరించండి. అలాగే ముఖ్యంగా ఎవరికైనా సరే అదృష్టం కలిసి రావాలనుకున్నప్పుడు ఈ 9 రోజులు మీరు అమ్మవారికి ఆవు నీటితో దీపారాధన, అఖండ దీపారాధన చేసి హతజోడి ముందు ఈ పదార్థాలని ఒక ఎర్రటి క్లాత్లో పెట్టి నమస్కారం చేసి మీ కోరిక చెప్పుకోండి. రోజు 1008 సార్లు నేను చెప్పబోయే మంత్రాన్ని మీరు ఖచ్చితంగా అనుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం మహాలక్ష్మి సర్వకార్యసిద్ధి కురు కురు స్వాహ. ఇవి పెట్టుకున్న తర్వాత ఈ మంత్రాన్ని 1008 సార్లు ఈ 9 రోజులు చేస్తే అఖండ ధన సంపాదన, ధనాకర్షణ కలుగుతుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అతజోడి కావాలనుకునేవారు, ఈ తాంత్రిక వస్తువులు కావాలనుకునేవారు కాంటాక్ట్ చేయవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఎవరైతే ముందు చేస్తారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా లఘునారియలు, గోమతి చక్రాలు ఇవి దొరుకుతాయి. పదనికలు ఇలాంటివన్నీ కూడా కాంటాక్ట్ చేసి తీసుకోవాలి, అది గుర్తుంచుకోండి. అలాగే మీ అందరికీ నా వినపం, అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ మనోవాంఛలన్నీ నెరవేరాలని ఈ దసరాకి మీరందరూ కూడా మీ కోరికలు నెరవేరడానికి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.